Sankranti తెలుగువారికి అతి ముఖ్యమైన పండుగ. అంతేకాదు, ఈ పర్వదినం భారతదేశంలో చాలా ప్రాంతాలలో ముఖ్యమైనది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో Sankranti అని, తమిళనాడులో పొంగల్ అని, మహారాష్ట్ర, గుజరాత్లో మకర Sankranti అని, పంజాబ్, హర్యానాలలో లోరీ అని పిలుస్తూ ఉంటారు అని, కొన్ని రాష్ట్రాలలో మాజీ అని పిలుస్తారు. నువ్వు అన్ని చోట్ల ఒక్కటే, ఎక్కడైనా ఇదే రైతుల పండుగ. తలం నుంచి ఎడ్ల బండ్ల మీద ధాన్యం ఇంటికి చేరేసరికి రైతు కళ్ళు ఆనందంతో మెరుస్తూ ఉంటాయి. అందుకే ఆ రోజులు నిజంగా పండుకే. మూడు రోజులు జరుపుకునే ఈ పండుగను పెద్ద పండుగ అంటారు. మరి ఈ పెద్ద పండుగ రోజున ఇంట్లో పొరపాటున కూడా ఈ కూర వండితే ఏడు జన్మల దరిద్రం మిమ్మల్ని పట్టిపీడిస్తోంది, జాగ్రత్త. మరి మకర Sankranti రోజున పొరపాటున ఏ కూర వండిన తిన్న అష్ట కష్టాలు అనుభవిస్తారు. ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్య సమస్యలతో బాధపడతారని పండితులు చెబుతున్నారు. Sankranti ఈ పండుగ అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది పల్లె వాతావరణం, పాడి పంటలు. వివిధ పనులపై గ్రామాల నుండి పట్టణాలకు వలస వచ్చిన వారంతా Sankranti పండుగ సందర్భంగా వారి స్వగ్రామాలకు చేరుకుంటూ ఉంటారు. Sankranti రోజున సూర్యోదయానికి ముందే లేచి పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరమును ముగ్గులతో అలంకరించుకోవాలి. స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి వారి వారి ముంగిళ్లలో రంగవల్లులతో మకర Sankranti రోజు సూర్య భగవానుణ్ణి ఆరాధించడం వల్ల అంతా మంచే జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. సూర్యుడికి రాజ్యం సమర్పించాలి. కొంతమంది ఈరోజు సూర్యుడికి నీళ్లు, ఎర్రని పువ్వులు, గోధుమలు, నువ్వులు, అక్షంతలు, తమలపాకులు సమర్పిస్తారు. సమర్పించేటప్పుడు సూర్య మంత్రం, గాయత్రి మంత్రం జపించాలి. నేటి ప్రవాహంలో సూర్యభగవానుణ్ణి చూడటం చాలా పవిత్రంగా భావిస్తారు. తర్వాత సూర్యభగవానుడికి ధూప దీపాలు లేదా నెయ్యి దీపాన్ని చూపించి మూడుసార్లు ప్రదక్షిణ చేయాలి. Sankranti నాడు పూర్వీకులకు కూడా ఆహారం సమర్పించే కొత్త బట్టలు పెట్టి ప్రార్థనలు చేస్తారు. Sankranti సందడి చూడాలంటే పల్లెటూర్లకు వెళ్లాల్సిందే. కన్నె పిల్లలు పట్టు పరికిణి అందంగా ముస్తాబై కనువిందు చేస్తారు. ఇక పురుషులు కోడిపందాలతో బిజీ బిజీగా గడిపేస్తూ ఉంటారు. ఇక సంక్రాంతికి కొత్తగా పెళ్లైన అల్లుడు కూతురుని ఇంటికి పిలిచి ప్రత్యేక వంటకాలు చేసి పెడతారు. Sankranti పండుగ సందర్భంగా మహిళలు కొన్ని కొన్ని వ్రతాలను ఆచరించడం చేస్తారు. వాటిల్లో గోపి గౌరీ వ్రతం ఒకటి. ఈ వ్రతాన్ని Bogi నాడు ప్రారంభిస్తారు. మాసం నిలబెట్టింది మొదలు Sankranti పండుగ వరకు ప్రతి ఇంటి లోగిలి రంగురంగుల ముగ్గులతో ముచ్చటగా కనిపిస్తూ ఉంటుంది. భారతదేశంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో మకర Sankranti ఒకటి. ఈ పండుగకు ప్రత్యేక వంటకాలు తయారు చేయటం ఆనవాయితీ. ఎలాంటి వంటకాలు సంక్రాంతికి వండుతారు తెలుసుకుందాం.
మకర సంక్రాంతికి చేసే సంప్రదాయ వంటలలో పొంగల్, బొబ్బట్లు, నువ్వులు ఉండలు, పాయసము, బెల్లము, హల్వా వీటితో పాటు ఈ రోజున ముఖ్యంగా వండే కూర కలగూర. చిక్కుడుకాయ, చిలకడదుంప, వంకాయ, అరటికాయ, టమాటోతో కలిపి కలగూర వండుతారు. అంటే అన్నీ కలిపి కూరను వండుతారు. ఈ కూరను కలగూర కూర అంటారు. ఇవన్నీ ఈ కాలంలో పండే పంటలు. వీటన్నిటినీ ఆహారంగా తీసుకునేందుకు ఈ పద్ధతి పెట్టి ఉంటారు మన పూర్వీకులు. అయితే ఈ Sankranti పండుగ రోజున మీరు ఏ కూర అయినా తినండి గాని ఒక బెండకాయ కూరను మాత్రం తినకండి. Sankranti రోజున మీరు బెండకాయలు తినటం వల్ల ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు, అష్ట కష్టాలను అనుభవిస్తారు, ఏడు జన్మల దరిద్రాన్ని కొని తెచ్చుకున్నవారు అవుతారు పండితులు చెబుతున్నారు. అలాగే Sankranti రోజున ఉసిరికాయను కూడా తినకండి. Sankranti రోజు ఉసిరికాయను ఏ రూపంలోనూ తీసుకోకండి, కష్టాలను అనుభవిస్తారు. ఈ పెద్ద పండుగ రోజున మీరు పొరపాటున బెండకాయను, ఉసిరికాయను తిన్నారంటే ఇక మీకు కష్టాలు తప్పవు, జాగ్రత్త. ఈ రెండు పదార్థాలను Sankranti రోజున అవాయిడ్ చేస్తే మీకు చాలా మంచిది. అలాగే Sankranti రోజున మర్చిపోకుండా తినండి. అంటే ఇప్పుడు మనం వీడియోలో చెప్పుకున్న విధంగా కూరగాయలను అన్నిటినీ కూడా కలిపి కలగూరను తినండి. Sankranti రోజు ఎవరైతే కలగూరను తింటారో వారికి పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఆ కలకూరలో చిక్కుడుకాయ, చిలకడదుంప, వంకాయ, అరటికాయ, టమాటాతో కొలిపి కలగూరలు వండుకోవాలి. ఈ కూరను వండుకుని తింటే మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయని పెద్దల మాట. సంక్రాంతికి గాలిపటాలు ఎగరవేయడం అనేది సాంప్రదాయంగా వస్తుంది కూడా, ప్రచారంలో ఉంది. మకర Sankranti ఉత్తరాయణ సమయంలో గాలిపటాలు ఎగరవేస్తే స్వర్గానికి వెళ్తారు అని నమ్మకం ఉంది. మంచి జీవితాన్ని, సంతోషాన్ని ఇచ్చినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు తెలిపేందుకు గాలిపటం ఎగురవేస్తారట. అలాగే ఉత్తరాయణ సమయంలో నీలాకాశంలో గాలిపటం ఎగరవేయటం వలన మనసుకు హాయిగా ఉంటుందని కొందరు చెబుతూ ఉంటారు. కానీ Sankranti కీడుతో వస్తుంది. మకర Sankranti పుణ్యపురుషుడు ఈ సంవత్సరం రాక్షస నామధేయంతో కృష్ణవర్ణ పట్టు వస్త్రం ధరించే చందన లేపనంతో గురువింద పుష్పాన్ని చేతితో పట్టుకుని అక్షంతలు ధారణ చేసి ధనస్సును ఆయుధంగా చేసుకుని పాడైన గొడుగును ధరించి అంశపాత్ర పట్టుకుని చిత్రాన్నం భుజిస్తూ అశ్వం అనగా గుర్రాన్ని వాహనంగా చేసుకుని ఈశాన్యాన్ని దిక్కుగా జనవరి పదిహేను రెండు సున్నా రెండు నాలుగున సోమవారం తెల్లవారుజామున రెండు యాభై నాలుగు నిమిషాలకు ప్రయాణం చేస్తాడు. ఇలా రాక్షస నామధేయంతో Sankranti పురుషుడు రావడం వలన పెను ప్రమాదాలు వస్తాయి. శుక్లపక్షంలో Sankranti రావటం వలన సర్వ జగత్తుకు కరువు వచ్చే అవకాశం ఉంది, దుఃఖం కలుగుతుంది. రాక్షస నామధేయంతో Sankranti పురుషుడు రావటం కీడు అయితే దాని యొక్క ఎఫెక్ట్ నుండి బయటపడడానికి ప్రతి ఒక్కరూ కూడా రేపు మకర Sankranti రోజున రేగు చెట్టును తాకాలి. రేగి చెట్టును తాకటం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. ముఖ్యంగా ఎలాంటి చెడు ప్రభావం మీపై పడదు.
ఈ చెట్టును రేపు మకర Sankranti రోజు తాగటం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థికపరంగా ఎలాంటి సమస్యలు కలుగవు, అన్ని శుభలే కలుగుతాయి. రేపు Sankranti రోజు ఎవరైతే రేగు చెట్టును తాకుతారో వారి ఇంటిలో డబ్బు ఎప్పుడూ నిలుస్తుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు రావు. ఎలాంటి సమస్యలు ఎదురైనా వాటిని సులువుగా ఎదిరిస్తారు. ఈ చెట్టును తాకటం వల్ల మీలో శక్తి సామర్థ్యాలు రెట్టింపు అవుతాయి. కాబట్టి రేపు మకర Sankranti రోజు ప్రతి ఒక్కరు కూడా రేగు చెట్టు తాకే శుభ ఫలితాలను పొందండి. ఈసారి మకర Sankranti సోమవారంతో వచ్చింది. సోమవారం మహాశివుడికి ప్రసిద్ధి చెందిన రోజు, ప్రీతికరమైన రోజు కూడా. ఇలా సోమవారం మకర Sankranti రావడం ఎంతో శుభదినం అని పండితులు చెబుతున్నారు. బుద్ధిని శుద్ధి చేసుకోవడం అనేది Sankranti పండుగలోనే ఆంతర్యం. అందుకే ఈ రోజున బుద్ధికి ఆదిదేవత అయినటువంటి సూర్యుని ఆరాధించాల్సిన రోజుగా నిర్ణయిస్తారు. పెద్దలు చేసే పూజలు, దానాలతో పుణ్యం కలుగుతుంది. Sankranti నాడు నువ్వులతో హోమం, నువ్వుల దానంతో శని దోషం నివృత్తి అవుతుంది. తెల్లని నవ్వులు సేవించడం వల్ల అకాల మృతి బాధ తొలగి ఆయుష్ పెరుగుతుందని పురాణ వచనం. వరాహమూర్తి భూమిని ఉద్ధరించిన సంకేతంగా Sankranti రోజున గుమ్మడికాయ కుష్మాండ దానం చేస్తారు. దీనితో పాటు ధ్యానము, ఫలాలు, విసనకర్ర, వస్త్రము, కాయగూరలు, దుంపలు, చెరకు, గోవు బంగారము ఇలా శక్తి కొద్ది దానం చేస్తారు. ఇలా చేసే దానాలు ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. కొత్త బియ్యంతో పరమాన్నము, అరిసెలు వంటి పిండి వంటలు చేసి శ్రీ మహావిష్ణువుకు నైవేద్యం సమర్పించడం ఆచారం. పితృదేవతలు సదా మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అంత శక్తిగల వారిని ఇతర రోజుల్లో ఎలా ఉన్నా Sankranti నాడు తప్పక ఆరాధించాలని పెద్దలు చెప్తూ ఉంటారు. పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించాల్సిన పండుగ గనుక సంక్రాంతిని పెద్ద పండుగ, పెద్దల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే Sankranti రోజు ఉప్పు, పప్పు, బియ్యం, కూరగాయలు, చింతపండు ఇలా ఒక కుటుంబానికి ఒక పూటకు సరిపడే సామాన్లు కొని మీ కొడుకు చేత ఒక బ్రాహ్మణుడికి దానం చేయించండి. దీనిని స్వయంపాక దానం అంటారు. Sankranti రోజు మీ కొడుకుతో లేదా మీ కొడుకు పేరు మీద ఈ స్వయంపాకదానం చేస్తే Sankranti కీడు పూర్తిగా పోతుంది. మీ కొడుకుకు ఎటువంటి చెడు జరగదు, అంతా మంచే జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.